గత YCP పాలనపై మండిపడ్డారు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే Adireddy Srinivas. 5 ఏళ్లుగా ప్రజాధనాన్ని లూటీ చేశారని అన్నారు. Jagan జల్సా పథకం పేరుతో ఖజానాను ఖాళీ చేశారని చెప్పారు. మొత్తం 5,701 కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేశారని ఫైర్ అయ్యారు ఆదిరెడ్డి.
తెలియజేస్తా ఉన్నాం. Jagan జల్సా పథకం అచ్చంగా దాని విలువ 5,701 కోటి రూపాయలు. ఆ ఖర్చు ఎలాగంటే ప్యాలెస్లో పెన్నులకి పేపర్లకి 9 కోట్ల 84 లక్షలు, ప్యాలెస్ ఫెన్సింగ్ కోసం 12 కోట్ల 85 లక్షలు, సచివాలయాలకి రంగులు వేసి తొలగించేందుకు 3,000 కోట్లు, సర్వే రాళ్ళ మీద Jagan ఫోటోలు వేసేందుకు 700 కోట్లు, ఋషికొండపై విలాసవంతమైన భవన నిర్మాణం కోసం 430 కోట్లు, ప్రకటనల పేరుతో సాక్షికి దోచిపెట్టింది 500 కోట్లు, పట్టాదార పాస్ పుస్తకాలపై Jagan ఫోటోల కోసం 13 కోట్లు, ప్యాలెస్లో ప్రభుత్వ ఖర్చుల కోసం 15 కోట్ల 25 లక్షలు, ప్యాలెస్లో ఎగ్ పఫ్లు తినడం కోసం ఖర్చు 3 కోట్ల 62 లక్షలు, మద్యం షాపులో ఎలకలు పట్టడం కోసం 1,36 లక్షలు, ప్యాలెస్ వద్ద 986 మంది సెక్యూరిటీ ఖర్చు 1000 కోట్లు, ప్యాలెస్ ప్రహరీకి అయిన ఖర్చు 10 కోట్లు, ప్యాలెస్ ముందు రోడ్డు నిర్మాణం కోసం ఖర్చు 5 కోట్లు, Jagan ఫ్యామిలీ పర్సనల్ టూర్ ఖర్చు 22 కోట్ల 52 లక్షలు, ప్యాలెస్లో తాత్కాలిక పనుల ఖర్చు 22 కోట్ల 50 లక్షలు. మొత్తం వెరసి 5,701 కోటి రూపాయలు ప్రజాధనం.